ఈరోజు దసరా మహోత్సవ సందర్భంగా ఆహ్వాన పత్రికను ఆవిష్కరించడం జరిగినది.
ఆవిష్కరణ
ఈ దసరా మహోత్సవాలు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుంచి ప్రారంభమయ్యి రెండు పది రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం
ఇరవై రెండు సోమవారం నుండి రెండవ తేదీ విజయదశమి అలంకారం
విజయదశమి అలంకారంతో మరియు ముగుస్తుంది. మరియు మూడో తేదీ పాన్పు సేవ వసంతోత్సవము జరుగును.
వసంత
ఈ కార్యక్రమంలో అన్నిటికీ ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క అలంకారంతో దర్శనమిస్తారు.
దర్శనమిస్తారు.
ఈ మఠం మండలంలోని ఉన్నటువంటి యావత్ మంది భక్తులు అమ్మవారి ఆశీస్సులు
అమ్మవారి దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి
దర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆ తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కాగలరని మనవి చేసుకుంటూ, అమ్మవారు ఫస్ట్ రోజు రాజరాజేశ్వరి దేవి అలంకారంతో దర్శనమివ్వనున్నారు.
అమ్మవారి కృపకు
రెండో రోజు ఇరవై మూడో తేదీ శారదాదేవి అలంకారంతో, ఇరవై నాలుగో తేదీ భవానీదేవి అలంకారంతో, ఇరవై ఐదో తేదీ అన్నపూర్ణాదేవి అలంకారంతో, ఇరవై ఆరో తేదీ వనవి శ్రీ వనవిహారిణి దేవి అలంకారంతో తోటోత్సవం ఆ రోజు, ఇరవై ఏడో తేదీ శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరదేవి అలంకారంతో, ఇరవై తొమ్మిదో తేదీ శ్రీ సరస్వతీదేవి అలంకారము మరియు ఆ రోజు బిందె సేవ ఉంటుంది గ్రామోత్సవంలో. ముప్పైవ తేదీ శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో, ఒకటో తేదీ శ్రీ గాయత్రీదేవి అలంకారము, ఆ రోజు చండీ హోమం నిర్వహించబడును.
చండీ
రెండో తేదీ విజయలక్ష్మీదేవి అలంకారంతో ఆ రోజు గ్రామోత్సవం ఉంటుంది, శమీ దర్శనం ఉంటుంది, జమ్మి చెట్టు దగ్గరికి శమీ దర్శనం ఉంటుంది. మూడో తేదీ ఉదయం వసంతోత్సవము, రాత్రి పాన్పు సేవతో ఈ ఈ దసరా ఉత్సవాలు ముగింపు ఉన్నవి.
దసరా.
అందరూ పాల్గొని అందరి సహాయ సహకారాలతో ముందుకు పోతామని మరొకసారి అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ నా ధన్యవాదాలు.